నమస్తే, TV49 న్యూస్కి స్వాగతం. నంద్యాల జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు ఆత్మకూరు డీఎస్పీ రామంజీ నాయక్ ఆధ్వర్యంలో ప్రమాదాలు నివారించడం కోసం ప్రతి ఒక్కరూ హెల్మెట్ ధరించాలని అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ ర్యాలీని ఆత్మకూరు డీఎస్పీ రామంజీ నాయక్ జెండా ఊపి ప్రారంభించి, ఆత్మకూరు పోలీస్ స్టేషన్ నుండి బైక్ ర్యాలీ ప్రారంభించి, నంద్యాల టర్నింగ్, ఆర్టీసీ బస్టాండ్, చక్రం హోటల్ మీదుగా తిరిగి వచ్చి గౌడ్ సెంటర్ నందు మీటింగ్ నిర్వహించడమైంది. ఆత్మకూరు డీఎస్పీ రామంజీ నాయక్ మాట్లాడుతూ, ప్రజలు ప్రతి ఒక్కరూ హెల్మెట్ ధరించాలని, హెల్మెట్ ధరించకపోతే జరిగే నష్టాలను, యాక్సిడెంట్లు జరిగినప్పుడు మనిషి ప్రాణాలు కోల్పోవడానికి గల కారణాలు వివరించారు. తల్లిదండ్రులు మైనర్లకు బైక్లు ఇవ్వకూడదని, ముఖ్యంగా యువత బైక్లను అతి వేగంగా నడిపి తల్లిదండ్రులకు తీవ్ర నష్టాన్ని కలిగిస్తున్నారని, ఓవర్ స్పీడ్ డ్రైవింగ్ చేయవద్దని, త్రాగి వాహనం నడపకూడదని, ట్రాఫిక్ నిబంధనలను పాటించాలని, ప్రతి ఒక్కరూ హెల్మెట్ ధరించాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఆత్మకూరు DSP Ramanji Naik, town CI Ramu, rural CI Suresh Kumar Reddy, SI Venkatanarayana Reddy, Velugodu SI Suresh, Kothapalli SI Jayasekhar, Pamulapadu SI Suresh, PSI Srikanth మరియు సిబ్బంది పాల్గొన్నారు.
బా నాయక్.
ఈరోజు మా ఎస్పీ సార్ ఆదేశాల మేరకు మా డిఎస్పీ సార్ ఆధ్వర్యంలో మేము, సురేష్ కుమార్ రెడ్డి సిఐ గారు, పాములపాడు ఎస్ఐ గారు, వెలుగోడు ఎస్ఐ గారు, కొత్తపల్లి ఎస్ఐ గారు, మా టౌన్ ఎస్ఐ నారాయణ రెడ్డి గారు, నాలుగు పోలీస్ స్టేషన్ సిబ్బందితో డిఎస్పీ సార్ ఆదేశాల మేరకు ఈరోజు బైక్ ర్యాలీ నిర్వహించడమైనది. బైక్ ర్యాలీ ఎందుకు ఇచ్చినంటే హెల్మెట్ అవేర్నెస్ కోసం. ఎందుకంటే ప్రతిరోజు చూస్తున్నాము, ఇదివరకు చిన్న చిన్న రోడ్లు ఉండేటప్పుడు యాక్సిడెంట్లు తక్కువగా ఉండేటివి. ఇప్పుడు రోడ్లు బాగా అయ్యే కాడికి స్పీడ్ పెరిగింది. స్పీడ్ పెరగడం వల్ల యాక్సిడెంట్లు ఎక్కువ అవుతున్నాయి. ఈ యాక్సిడెంట్లో కాలు చేయి ఇరిగినట్లయితే మళ్ళీ కట్టు కట్టుకోగలం, ప్రాణాలతో బ్రతికి రాగలము. కానీ అదే కింద పడి తల హెడ్ ఇంజురీ అయింది అంటే, ఒక రక్తపు బొట్టు తలలో మెదడులో గడ్డగట్టిందంటే కోమాలోకి వెళ్ళిపోతున్నాము. ఆ ఉద్దేశంతో ప్రతి ఒక్కరూ హెల్మెట్ ధరించాలి. ఆ ఉద్దేశంతో ఈరోజు ర్యాలీ చేయడం జరుగుతుంది. చాలా మంది, సార్ మేము టౌన్లోనే ఉన్నాము, మేము లోకలు.
తెలియజేస్తున్నాను. ఈరోజు ఈ హెల్మెట్ అవేర్నెస్ ప్రోగ్రాం ఏర్పాటు చేసేదానికి ముఖ్య ఉద్దేశము, మా నంద్యాల జిల్లా ఎస్పీ గారు సునీల్ శరణ్ సార్ గారు వారి యొక్క ఆదేశాలపైన నేను, మా పట్టణ సిఐ రాము గారు, రూరల్ సిఐ గారు సురేష్ రెడ్డి గారు, మా ఎస్ఐస్, మా సిబ్బంది అందరూ కలిసి ప్రజల యొక్క సపోర్ట్తో ఈ ర్యాలీ చేసినాము. మన నంద్యాల టర్నింగ్ నుంచి చక్రం హోటల్ నుంచి మళ్ళీ గౌడ సర్కిల్కి వచ్చినాము. ఈ కార్యక్రమం చేసేదానికి ముఖ్య ఉద్దేశం ఏమంటే ప్రజలకు ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాము. చాలామంది ప్రజలు, యువకులు ఎవరు కూడా హెల్మెట్ ధరించుకోకుండా వాహనాల్లో పోతున్నారు. ఇప్పుడు ప్రతి ఇంటికి వెహికల్స్ ఉన్నాయి కాబట్టి అందులో మనకు జనాభా పెరగడం వల్ల ప్లస్ ట్రాఫిక్ సమస్య కూడా ఎక్కువ ఉంది. మనకున్న రూట్లు కూడా ఆ విధంగా ఉన్నాయి కాబట్టి దయచేసి హెల్మెట్ వేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ నిన్నటికే ఒక 2 డేస్కే 2 యాక్సిడెంట్ జరిగినాయి. ఒకటి వెలుగోడులో మన ఆదివారం రోజు చర్చికి వెళ్తున్నారు. చర్చికి వెళ్తే మన వెల్పుచర్ల దగ్గర ఆ టర్నింగ్ దగ్గర స్కిడ్ అయి బండి కింద పడితే ఆయమ జారి పడింది. దెబ్బ మాత్రం ఎక్కడ లేదు, తలకు కుడివైపు దెబ్బ తగిలింది. అంటే మనకు పై కనబడే దెబ్బ ఏం లేదు, లోపల మాత్రము బ్లీడింగ్ క్లాట్ అయింది మెదడులో. మెదడులో కావడంతో ఆపరేషన్ కూడా చేయించినారు. చేయించిన వెంటనే ఒక 3 డేస్ తర్వాత ఆయన చనిపోయింది. దానికి ఎవరు నష్టము? వారి కుటుంబానికే నష్టము. అదేవిధంగా మన నందికొట్కూరు టౌన్ నుంచి మన ఇస్కాల గ్రామానికి పెళ్లికి వచ్చినాడు ఒక అతను. వస్తే కుక్కడ్డం వచ్చింది. కుక్కడ్డం వస్తే బండి స్కిడ్ అయ్యి డివైడర్ పోయి గుద్దింది. గుద్దడంతో హెల్మెట్ లేదు అతనికి. హెడ్ ఇంజరీ అయిపోయి ఆయన కూడా కర్నూలు గవర్నమెంట్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకొని చనిపోయినారు. అంటే మీకు ఎందుకు ఈ మాట చెప్తున్నామంటే మనకు భారతదేశంలో ప్రతి పౌరుడు కూడా కొంచెం జవాబుదారీతనంగా బాధ్యత కూడా తీసుకోవాలా. అదే మనం బెంగళూరు సిటీ చూడండి మీరు కావాలంటే, ఎప్పుడైనా యూట్యూబ్లో చూడండి కావాలంటే ప్రతి ఒక్కరు బండి నడిపే వాళ్ళు హెల్మెట్ వేసుకుంటారు, వెనక కూర్చున్న వాళ్ళు కూడా హెల్మెట్ వేసుకుంటారు. అది మనం పోలీస్ బాధ్యత కాదు, ప్రతి పౌరుడి యొక్క బాధ్యత. ఈ సొసైటీకి మంచి జరగాలంటే ప్రతి పౌరుడు కూడా జవాబుదారీతనంగా ఉంటూ బాధ్యత తీసుకొని పోలీస్ డిపార్ట్మెంట్ సహకరిస్తూ మీ యొక్క బంగారు భవిష్యత్తుని మీరు కాపాడుకుంటారని మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. మేము ఉద్యోగ ధర్మంగా మా డ్యూటీ డైలీ చేస్తున్నాం. ప్రతిరోజు మా సబ్ డివిజన్లో వాహనాలు తనిఖీలు చేస్తున్నాము.
నమస్కారము. ఈరోజు మా ఆత్మకూరు సబ్ డివిజన్ పరిధిలో మా నంద్యాల ఎస్పీ గారి ఆదేశాలపైన నేను ఎస్డిపిఓ రామంజీ నాయక్ నా పేరు, మా టౌన్ సిఐ గారు రాము గారు, మా రూరల్ సిఐ గారు సురేష్ కుమార్ రెడ్డి, మా సబ్ డివిజన్లో ఎస్ఐస్, మా సిబ్బంది అందరితో కలిసి అలాగే మన పట్టణ ప్రజలు కూడా సహకారంతో హెల్మెట్ ర్యాలీ చేసినాం పట్టణంలో. ఈ హెల్మెట్ ర్యాలీ చేయడానికి ముఖ్య ఉద్దేశము, ఈ మధ్యకాలంలో చాలా రోడ్డు ప్రమాదాలు జరుగుతున్నాయి. ఈ ప్రమాదాలు అరికట్టాలంటే ప్రతి ఒక్క బైక్లో వెళ్ళే వ్యక్తి, ప్రతి ఒక్క పౌరుడు కూడా తప్పకుండా హెల్మెట్ వేసుకోవాలని. హెల్మెట్ వల్ల చాలా నష్టం జరుగుతుంది. హెల్మెట్ వేసుకుంటే మన ప్రాణం కాపాడుకునే దానికి చాలా అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఏదైనా రోడ్డు ప్రమాదంలో తలకు హెడ్ ఇంజరీ అయితే మనిషి తప్పకుండా కోమాలో వెళ్ళిపోతాడు. కాబట్టి దయచేసి హెల్మెట్ వేసుకుంటే ఒకవేళ శరీరంలో ఎక్కడైనా కానీ కాళ్ళు కావచ్చు, చేతులు కావచ్చు, మన బాడీకి ఎక్కడ దెబ్బ తగిలినా కూడా మనిషి చనిపోయేదానికి అవకాశం ఉండదు. మనకు మెయిన్ రోడ్డు ప్రమాదంలో ఫస్ట్ ఏది జరిగినా హెడ్ ఇంజరీ జరగకూడదు. హెడ్ ఇంజరీ జరిగిందంటే తప్పకుండా మనిషి కోమాలో వెళ్ళిపోయేదానికి అవకాశం ఉంటుంది. అది చాలా మంది మనము అన్ని యూట్యూబ్లో కావచ్చు, సోషల్ మీడియాలో కావచ్చు, మన న్యూస్లో కావచ్చు, అన్ని పేపర్లో కావచ్చు, అన్ని డైలీ చూస్తున్నాం. కానీ ఎవరు కూడా రూల్స్ని పాటించడం లేదు. కాబట్టి దయచేసి ఇప్పుడు నుంచి అయినా మాకు 2 వీక్స్ టైం ఇచ్చినారు మా ఆఫీసర్లు. ఈ 2 వీక్స్లో అందరినీ అవేర్నెస్, పబ్లిక్ని మోటివేట్ చేసి వాళ్ళు మార్పు వచ్చేదానికి ప్రయత్నం చేయండి. ఒకవేళ వాళ్ళు మార్పు రాకపోతే తప్పకుండా లీగల్గా చట్టరీత్యా వాళ్ళపైన చర్య తీసుకునేదానికి ముందుకు పోదామన్నారు. కానీ ఈ రోడ్డు ప్రమాదం అరికట్టాలంటే చట్టం కాదు ముఖ్యం, ప్రజల్లో మార్పు రావాలి, ప్రతి ఒక్క పౌరుడు సహకరించాలి, అప్పుడే మనం సక్సెస్ అవుతాం. కాబట్టి దయచేసి మన మంచి బంగారు భవిష్యత్తు, ఆ భవిష్యత్తుని మనం నాశనం చేసుకోకుండా, ఏదైనా యువకుడు వయసులో చనిపోతే వారి కుటుంబం రోడ్డున పడతారు, వాళ్ళ భార్య పిల్లలు కూడా వయసులో ఉంటారు, వాళ్ళకి చాలా నష్టం జరుగుతుంది. అది దృష్టిలో పెట్టుకొని దయచేసి ఈ రోజు నుంచి అయినా ప్రతి ఒక్కరు హెల్మెట్ ధరిస్తూ రోడ్డు ప్రమాదం జరగకుండా అరికట్టేదానికి అందరి యొక్క సహకారం, సపోర్ట్ ఉంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మన ఆత్మకూరు పట్టణ ప్రజలందరికీ నమస్కారం తెలియజేస్తున్నాను.
హెల్మెట్లో ఉన్న రకాలు చాలా ఉన్నాయి సార్. కొన్ని నాసిరకం ఉంది. ప్రమాదం జరిగిన ప్రొటెక్షన్ అట్లా ఎలాంటివి వాడాలి?
ఉన్నాయి, మీరు చెప్పేది కూడా కొన్ని వాస్తవమే. నాసిరకం హెల్మెట్ కూడా కొంతమంది వ్యాపారం దృష్టిలో పెట్టుకొని చేసేవాళ్ళు ఉంటారు. వాటిని కూడా మేము అరికట్టేదానికి ప్రయత్నం చేస్తాము. ఇంకోటి ఏమంటే అసలు హెల్మెట్ వేసుకోకపోతే చాలా కష్టం కదా. ఒకవేళ చిన్న నాసిరకం ఉన్న హెల్మెట్ వేసుకున్నా కొంత మనకు ప్రయోజనం ఉండేదానికి అవకాశం ఉంటుంది. ఇంకోటి మేము కూడా కొంత మంచి కంపెనీ వాళ్ళతో మాట్లాడి ఈ హెల్మెట్ ఇక్కడ సేల్ చేసేదానికి ఒక ప్లాన్ ప్రకారం చేయిస్తాము. మన యొక్క పబ్లిక్ యొక్క సపోర్ట్ తీసుకొని వారి సహకారంతో ప్రతి ఒక్కరు హెల్మెట్ తీసుకునే దానికి కూడా ప్రయత్నం చేస్తాము. ఎవరంటే వాళ్ళ నాసిరకం హెల్మెట్ అమ్మకుండా కంపెనీ సంబంధించింది మంచి కంపెనీ సంబంధించి తెప్పించి ఈ 4-5 సెంటర్లో మన నంద్యాల టర్నింగ్ కావచ్చు, ఈ గౌడ సర్కిల్ కావచ్చు, ఆర్టీసీ బస్ స్టాండ్ కావచ్చు, చక్రం హోటల్ కావచ్చు, ఈ పాయింట్లో మా పోలీసుని కూడా పెడుతూ ప్రజలందరినీ మంచిగా, బలవంతం ఏం లేదు దీంట్లో, ప్రజల్లో మార్పు వచ్చేదానికి ప్రయత్నం చేస్తూ ప్రతి ఒక్కరు హెల్మెట్ తీసుకొని, ఇంకా కొంతమంది హెల్మెట్ తీసుకుని వెనక బ్యాక్ సైడ్ లాక్ చేసేస్తున్నారు, దానికి ఎవరైనా ఎత్తిపోతారేమని, అది కరెక్ట్ కాదు. దయచేసి ప్రతి ఒక్కరు కొంచెం మార్పు వచ్చేదానికి ప్రయత్నం చేస్తే 10 మంది ముందు వచ్చినారంటే వాళ్ళకు చూసి ఇంకా 20 మంది ముందే వచ్చేదానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు మనం కర్ణాటక బెంగళూరు సిటీ